ఎన్టీఆర్ అమర్ హై! ఎన్టీఆర్ అమర్ హై! ఎన్టీఆర్ అమర్ హై! అమరన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి! అమరన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి! అమరన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి!
అమరన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి! లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి! లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి! చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి! చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
జై జై తెలుగుదేశం!
తెలుగుదేశం!
జై జై తెలుగుదేశం!
పైకి
పైకి.
ఎన్టీఆర్! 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 అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం!
ఎన్టీఆర్! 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 జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
నమస్కారం. ఈరోజు మన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో, తెలుగు వారిలో, భారతదేశ చరిత్రలో తనదైనటువంటి ముద్ర వేసి అటు నటనలో ఇటు రాజకీయాల్లో ఆయన మన వద్ద నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు ఆయన వర్ధంతిని మనం జరుపుకుంటున్నాం ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా. నందమూరి తారక రామారావు గారు పుట్టుకతో రాజకీయ నాయకుడు కాదు, ఆయన నటుడు. నటన నుంచి రాజకీయాల్లోకి రావడం, పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన చేసినటువంటి సంక్షేమం ఇప్పటికీ కూడా చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోయింది. అంటే ఒక అనుభవం ఉన్నటువంటి రాజకీయ నాయకుడు కాకపోయినా ఒక సినీ నటుడుగా రాజకీయ రంగ ప్రవేశం చేసి తెలుగు మాట్లాడేటువంటి తెలుగు వారి జీవితాల్లో చెరగని ముద్ర వేసినటువంటి నాయకుడు ఎవరంటే నందమూరి తారక రామారావు గారు. ఆయన స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీలో మనమందరం కూడా ఈరోజు భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి లేనటువంటి కార్యకర్తలు ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఉన్నారంటే ఆయన ఇచ్చినటువంటి బలం, కార్యకర్తలకు ఆనాడు ఆయన నేర్పించినటువంటి క్రమశిక్షణ అని చెప్పి సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తున్నా. ఎందుకంటే ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనలో ఉన్నటువంటి మంచి గుణాలను, ఆయన చేసినటువంటి పనులను ఒక్కసారి మనం మననం చేసుకొని రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీకి అంకిత భావంతో ఒక క్రమశిక్షణతో మనమందరం కూడా ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశ సంబంధించినటువంటి నాయకత్వానికి కానీ, ఈ రాష్ట్రంలో తెలుగు మాట్లాడేటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా ఆయన చేసినటువంటి సేవలు ఈ రోజుకు కూడా ఆయన తెలుగు మాట్లాడేటువంటి తెలుగు జాతికి గుండెల్లో చిరస్థాయిగా నిలిపోయినటువంటి వ్యక్తి ఈరోజు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఆయన్ను మనసారా మనమందరం కూడా ఒకసారి స్మరించుకొని ఆయన ఆశయ సాధన కోసం మనమందరం కూడా ముందుకు నడవాలని చెప్పి మరొక్కసారి అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్.
పొడి పొడి బొమ్మ అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో.
మీరెవరన్నా వేయండి అన్న ఒకరే చేస్తారు. చెయ్యి నొప్పేమో. నా మీరెవరన్నా ఏమి మాట్లాడను.
చెప్తా ఉన్నాను కదా, నేను మాట్లాడుతా ఉన్నాను.
తెలుసు, ఏ టైం వెళ్ళిపోతున్నాను.
Audio Jungle.